అక్క, can I do a reel in your kitchen?
రీలా? Okay, కానీ నువ్వు చేసే ఇన్స్టెంట్ రీల్స్ లాగా నా కిచెన్లో ఇన్స్టెంట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ దొరకవు. దానికి బదులు అన్ని ఐశ్వర్య ప్రొడక్ట్స్ ఉంటాయి. ఐశ్వర్య వారు అన్ని ప్రొడక్ట్స్ ట్రెడిషనల్ అప్రోచ్తో తయారు చేస్తారు. చూడు, fresh, soft, tasty, healthy idli.
Aishwarya idli రవ్వ, పలుకు పలుకులో ఆరోగ్యం.
ట్రస్ట్ మీ, ఐశ్వర్య ఇడ్లీ రవాతో చేసిన ఇడ్లీ మీ ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది.
అమ్మా, నేను కరాటే క్లాస్కి వెళ్తున్నాను.
సరే.
అమ్మా, డాన్స్ క్లాస్కి వెళ్తున్నా.
సరే అమ్మా. ఇప్పుడు కూడా నన్ను అందరూ అడుగుతున్నారు, మీ పిల్లల హైట్, ఎనర్జీ సీక్రెట్ ఏమిటి అని. వాళ్ళకి బెస్ట్ న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలని ఎంతో తపన పడుతుంటాను. ఈ ప్రాసెస్లో నాకు ఐశ్వర్య ప్రొడక్ట్స్ గురించి తెలిసింది. ఇది మనకి న్యూట్రియంట్స్ అండ్ ప్రోటీన్స్తో పాటు రుచిని కూడా ఇస్తుంది.
ఐశ్వర్య పెసల బియ్యం రవ్వ, పలుకు పలుకులో ఆరోగ్యం.
ఐశ్వర్య పెసల బియ్యం రవా ఉప్మా, ఇది మీతో పాటు మీ పిల్లలు కూడా నచ్చుతుంది. ఇది నా పర్సనల్ గ్యారంటీ. అయ్యో అమ్మమ్మ, నాకు ఇష్టమైన రైస్ రవా ఉప్మా చేయటానికి ఇక్కడి నుంచి నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు.
బంగారం. మరి?
ఐశ్వర్య వారు మన కోసం ధాన్యాన్ని పన్నెండు నెలలు నిలువు ఉంచి ప్రాసెస్ చేసి వరి నూక తెచ్చారు ఉప్మా కోసం.
ఓ.
అది మనకి కావాల్సిన న్యూట్రియంట్స్తో పాటు శక్తిని, రుచిని కూడా అందిస్తుంది.
ఐశ్వర్య బియ్యం రవ్వ, పలుకు పలుకులో ఆరోగ్యం.
ఐశ్వర్య రైస్ రవా, ట్రెడిషన్తో పాటు రుచి, రుచితో పాటు ఆరోగ్యం. Perfect food for the perfect family.